ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. biggboss అయిపోయిందండి. కాకపోతే biggbossలో చేసిన రెసిపీ మాత్రం ఓ తెగ ట్రెండ్ అవుతుందండి. మరి రెసిపీ ఎవరు చేశారు, రెసిపీ ఏందో ఈ వీడియోలో చూసేద్దామండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏట్లేదండి, ముందుగా ఇట్ట నవనవలాడుతున్న నాటు వంకాయలు తీసేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళు పోసుకొని కూసంత ఉప్పేసి పక్కన పెట్టేసుకోవాలండి. చాకు ఒకటి తీసుకొని ఈడియోలు చూపెత్తనట్టు వంకాయని 4 భాగాలుగా కట్ చేసేసుకోవాలండి. ఇట్ట కట్ చేసిన వాటిని ఉప్పు నీళ్ళలో వేసేసి ఓ పాలు కడిగేసేసుకోవాలండి. ఎట్ట ఓసారి రుద్దేసి ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం మిక్సీ జార్ పెట్టేసుకొని వేయించిన నువ్వులు, పల్లీలు, అట్టగే ధనియాలు, 4-5 ఎల్లుల్లి, కొంచెం అల్లం, అట్టగే ఒక పెద్ద కట్ట కొత్తిమీరని శుభ్రం చేసుకొని సన్న ముక్కలుగా కోసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోవాలండి. ఇట్నిట సగానికి దుంచేసుకొని అవి కూడా వేసేసుకొని
ఉప్పు కూడా వేసేసుకొని ఓ పాలిట మిక్సీ పట్టేసుకోవాలండి. కూసన్ని నీళ్ళు వేసుకోవచ్చులేండి. అట్ట మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇప్పుడు వంకాయలు ఎట్టేసుకోవాలండి. ఒక్కొక్క వంకాయని తీసుకొని అట్ట మధ్యలోకి మనం రెడీ చేసుకున్న మసాలా మిశ్రమాన్ని ఎట్ట పెట్టేసుకోవాలండి. చేత్తోనే అయితే మరి సరిపోతుందండి, స్పూన్తో అయితే కుదరదండి మరి. అందుకని నేను ఇట్ట చేత్తోనే పెట్టేస్తున్నానండి. మీరు వీళ్ళని బట్టి స్పూన్తో కూడా పెట్టేసుకోవచ్చండి. ఎట్టగా అన్ని వంకాయలకి మసాలా పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద బాండి ఎట్టేసుకొని 5-6 స్పూన్లు నూనె వేసుకొని, నూనె ఏడైనాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఓ 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఈ కూసంతా ఏగినాక మనం మసాలా పెట్టుకున్న వంకాయలన్నీ ఒక్కొక్కటిగా ఈ ఉల్లిపాయలు వేసేసుకోవాలండి. ఇటు వేసేసి ఓ పాలు కలిపేసుకోవాలండి. సన్న సెగ మీద ఇట్నట్ట మగ్గించుకోవాలండి మూత పెట్టి. అప్పుడు ఓ వైపు మెత్తగా మగ్గిపోతాయండి. ఎట మళ్ళీ ఓ పాలు తీసేసుకొని ఓ వైపు ఉడికిపోతే రెండో వైపుకు తిప్పుకోవాలండి. ఎంతకి దీని పేరేంది సొప్పలేదంటారా? వంకాయ కొత్తిమీర కారం అండి. biggbossలో చేశారండి దీన్ని. ఎవరు అనుకుంటున్నారు? డిమాన్ పవన్ అండి. ఓ తెగ వైరల్ అయిపోతుందండి మరి, అందుకే చేసేస్తున్నానండి నేను కూడా. అటు వంకాయలన్నీ పూర్తిగా మగ్గిపోయినాక మనం మిగిలిపోయిన మసాలా పేస్ట్ ఉంది కదండి, అదంతా పోసేసుకోవాలండి. అట పోసేసి ఓ పాలు కలిపేసుకొని మసాలా అంతా బాగా ఉడికేదాకా సన్నటి సెగ మీదే ఉడికించుకోవాలండి. మరి హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే మాడిపోయిద్దండి. ఎట్ట ఓ 10 నుంచి 15 నిమిషాలు పట్టిద్దండి, అంతకు మించి ఎక్కువ పట్టదండి. మధ్య మధ్యలో మరో పాలు తీసి కలుపుకుంటా ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేసిద్దండి.
ఇప్పుడు ఇందులోకి కూసంత చింతపండు నీళ్ళు పోసుకోవాలండి. మరీ ఎక్కువ పోసేయకూడదండి. అట్టగే కూసంత పసుపు, కూసంత గరం మసాలా కూడా వేసేసుకొని ఓ పాలి కలిపేసుకోవాలండి. మరి కూసంత స్పైసీగా కావాలనుకుంటే గరం మసాలా వేసుకోండి, లేకపోతే లేదండి. ఇట్ట మొత్తం కలిపేస్తే 10 నిమిషాలకి ఇట్ట దగ్గర పడిపోయిద్దండి. నూనె ఎంత పైకి తేలుతా అంతేనండి. మన కొత్తిమీర వంకాయ కారం రెడీ అయిపోయిందండి. చూస్తంటేనే గబగబా అన్నం తినేయాలనిపిస్తుంది కదండి. మరి లేట్ ఎందుకండి, వంకాయలు దొరికితే గబగబా ఈ రెసిపీ చేసేసుకొని ఏడేడు అన్నం పెట్టేసుకొని అందులో ఈ వంకాయ ఒకటి వేసుకొని తినేసేయండి. మరి ఓ పాలు ట్రై చేసేయండి. మరి ట్రై చేసి ఎట్టొచ్చిందో కామెంట్లో కూడా చెప్పేయండి.